హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో అయితే మీ ముందుకు ఒక మంచి ప్రీమియం సెగ్మెంట్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా తక్కువ తిరిగింది, తక్కువ బడ్జెట్, కేవలం 2 లక్షల చిల్లర ఉంటుంది అంతే. పర్ఫెక్ట్ వెహికల్ అన్నమాట, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి వెహికల్స్ మన ఛానల్లో చాలా వరకు అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఈ కార్ కాకపోయినా ఏమన్నా వేరే వెహికల్స్ కావాలన్నా ఇన్నోవా క్రిస్టా, స్విఫ్ట్ డిజైర్ ఇలాంటి కార్లు చాలా వరకు అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి అయితే వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. సో మన ఛానల్ త్రూ అయితే రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే మనం అమ్ముతూ ఉంటాము. సో భవిష్యత్తులో మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మన ఛానల్ త్రూ అయితే మంచి మంచి vehicles, non accident vehicles, genuine vehicles అయితే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మీకు సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనకు ఒక వాట్సాప్ ఛానల్ కూడా ఉన్నది. ఛానల్ లింక్ అనేది మనం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. ఒకసారి వీలైతే వెళ్ళి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. వాట్సాప్ గ్రూప్లో రెగ్యులర్గా కార్ల అప్డేట్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు యూట్యూబ్లో మిస్ అయిపోయినా కూడా వాట్సాప్ గ్రూప్లో అయితే మీకైతే వస్తూ ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ చూసుకున్నట్లయితే Nissan Micra XV variant, top end variant అన్నమాట. వెహికల్ చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి ప్రీమియం లుక్ తోటైతే వెహికల్ అయితే ఉంటుంది. చిన్న ఫ్యామిలీకి సూటబుల్ కార్, పర్ఫెక్ట్ కార్ అన్నమాట. టాప్ ఎండ్ వేరియంట్ వెహికల్ అయితే ప్రజెంట్ హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో అందుబాటులో ఉన్నది. మీకు ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నంబర్ కాల్ చేయండి. వెహికల్ అయితే ఇప్పటివరకు కేవలం 52,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా single owner maintain vehicle, original paint తోటి అయితే ఈ వెహికల్ అయితే ఉన్నది. 4 బ్రాండ్ న్యూ టైర్స్ అయితే వెహికల్కి అయితే ఉన్నాయి. మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ కూడా మీకు వ్యాలిడ్లో ఉన్నది. సో వెహికల్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే 2011 మోడల్, 52,000 కిలోమీటర్లు, ఒరిజినల్ రీడింగు. మీకు డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది. 100% చెప్తున్నా, వెహికల్ ఎవరైతే తీసుకుంటారో కానీ వాళ్ళు మమ్మల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. అంత బాగుంటే అంత బాగున్నది. సో సీట్ కవర్లు చూసుకోండి, మంచి ప్రీమియం లుక్తో అయితే సీట్ కవర్స్ ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ ప్రొఫైల్ అన్నమాట. ఎలాంటి టైల్ ల్యాంప్స్ కానీ ఏదైతే డ్యామేజ్ లేదు. వెహికల్ నెంబర్ కూడా చూసుకోండి, 6426. ఓవరాల్గా 9 వస్తుంది. న్యూమరికల్గా కూడా ఎవరికైనా సెంటిమెంట్ ఉన్నా కూడా బాగుంటుంది. అండ్ స్టెప్ని కూడా చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉన్నది. మనకి టూల్ కిట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదన్నమాట వెహికల్. ఇది బ్యాక్ సైడ్ ప్రొఫైల్ అన్నమాట.
మీకు ఈ వెహికల్కి అయితే ఫైనాన్స్ అయితే రాదండి. సో దయచేసి ఫైనాన్స్ గురించి అయితే అడగకండి. సో వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి 2,50,000 అయితే కోట్ చేస్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. మనకి 4 పవర్ విండోస్ ఉంటాయి, అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిర్రర్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, push start engine, keyless entry ఉంటుంది. 2 కీస్ అవైలబుల్గా ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది, అస్సలు మిస్ అవ్వకండి. వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి గ్రాబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి తక్కువ తిరిగినటువంటి జెన్యూన్ కార్లు అయితే చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి.
2000
2011 model Nissan Micra XV top end variant, push start engine, keyless entry ఉంటుంది. సో ప్రైస్ చూసుకున్నట్లయితే 2,50,000 ఫిక్స్డ్ ప్రైస్ కాదు, తగ్గుతుంది price. Petrol engine vehicle, manual transmission అన్నమాట. సో ఇలాంటి మంచి వెహికల్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆలస్యం చేయకుండా అయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి వెహికల్ని అయితే గ్రాబ్ చేసుకోండి.